హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రి రాజీనామా సుప్రీంకోర్టు సంచలన తీర్పు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఒకవైపు ఆర్జీకర్ అంశంపై దేశవ్యాప్తంగా దుమారం రేగుతోంది. అదే సమయంలో కోల్కతాతో సహా దేశంలోని అనేక నగరాల్లో జూనియర్ వైద్యులు ఈ అంశంపై నిరసనలు చేస్తున్నారు. వీటన్నిటి మధ్య కోల్కతాలో జూనియర్ వైద్యులు సమ్మె చేస్తున్నారు. మరోవైపు వైద్యుల సమ్మెకు వివిధ వివిధ వైద్యుల సంఘాలు మద్దతిస్తున్నాయి. దీంతో పరిస్థితి ఆందోళనకరంగా మారింది. వైద్య రంగంపై దీని ప్రభావం విపరీతంగా పడుతుంది. ఇది ఇలా ఉండగా ఆర్జీకర్ కేసు సుప్రీంకోర్టు స్వయంచాలకంగా స్వీకరించింది. ఈ అంశంపై మంగళవారం విచారణ సందర్భంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ రాజీనామా చేయాలంటూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. సీజేఐ డివై చంద్రచూడ్ లాయర్తో మాట్లాడుతూ, ఇది రాజకీయ వేదిక కాదు, ముఖ్యమంత్రిని రాజీనామా చేయమని కోరడం కోర్టు పరిధికి కాదు కాదని హెచ్చరించారు. ఆ తర్వాత కూడా న్యాయవాది వాదించడం కొనసాగడంతో నిన్ను ఈ కోర్టు నుంచి తొలగిస్తున్నామని సీజే సీరియస్ అయ్యారు. సీజేఐ కోపంతో కోర్టులో ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారట. సీజేఐ మాట్లాడుతూ, ఇది రాజకీయ వేదిక కాదు, మీరు బార్లో సభ్యులు, మేము చెప్పేదానికి మీ నిర్ధారణ అవసరం లేదు. మీరు చెప్పేది చట్టపరమైన క్రమశిక్షణ నియమాలను పాటించాలి. నిర్దిష్ట రాజకీయ హోదాలో ఉన్న వ్యక్తుల గురించి మీరు ఏమనుకుంటున్నారో చూడటానికి మేము ఇక్కడ లేము. ఇది మా ఆందోళన కాదు. వైద్యుల నుంచి వచ్చే ఫిర్యాదులను ప్రత్యేకంగా పరిశీలిస్తున్నాం. ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాల్సిందిగా ఆదేశించాలని మీరు కోరితే అది కోర్టు కోర్టు పరిధి భాగం కాదన్నారు. ఆ తర్వాత కూడా న్యాయవాది వాదన కొనసాగించడంతో కోర్టు నుంచి తప్పుకోవాల్సి వస్తుందని సీజేఐ హెచ్చరించారు. దయచేసి నా మాట వినండి, లేకుంటే నేను మిమ్మల్ని కోర్టు నుండి తరిమేస్తాను అని లాయర్తో సీజేఐ స్పష్టంగా చెప్పారు. ఈ కేసులో సెప్టెంబర్ పదహారున ముఖ్యమంత్రికి మధ్య కుదిరిన అంగీకారానికి అనుగుణంగా తమకు ఎలాంటి ఇబ్బంది లేదని జూనియర్ వైద్యులు కోర్టుకు నివేదించారు. తిరిగి విధుల్లో చేరడంపై చర్చించేందుకు ఈ రోజు సమావేశమవుతామని వైద్యులు తెలిపారు. తాము ఆందోళన చేస్తున్న కాలంలో తిరిగి విధుల్లో చేరిన వైద్యులపై ఎలాంటి శిక్షార్హత లేదు శిక్షార్హత లేదా ప్రతికూల చర్యలు తీసుకోబోమని సీఎం హామీ ఇచ్చారని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం సుప్రీంకోర్టును నివేదించింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.